హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhoomi trend. మొన్న నేను గులాబీ చెట్లకి ప్రూనింగ్ చేశాను కదా, సో చెట్టు నిండా చిగుళ్ళు అయితే చాలా చక్కగా వచ్చాయండి. ఈ ఒక్క చెట్టుకే కాదు, నేను అన్ని చెట్లకి ప్రూనింగ్ చేశాను, ఒకేసారి చేశాను అనమాట. సో అన్ని చెట్లు కూడా చిగుళ్ళు చాలా చక్కగా వచ్చాయి. చూస్తున్నారు కదా మీరు, చూడండి చెట్టు నిండా చిగుళ్ళు చాలా బాగా వచ్చాయండి. సమ్మర్ అయినా కూడా ఇంత చక్కగా చిగుళ్ళు రావడానికి మనం తీసుకోవాల్సిన మెయిన్ టిప్స్ ఏంటనేది నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చూపించాను. మరి ప్రజెంట్ నేను ఈ చిగుళ్ళు వచ్చినప్పుడు మనం ఈ చెట్లకు ఎలాంటి కేర్ తీసుకోవాలి, మనం తీసుకునే కేర్ని బట్టి దీనికి మొగ్గలు వస్తాయన్నమాట. సో మనం మొగ్గలు ఎక్కువగా రావాలి, వచ్చిన మొగ్గలన్నీ కూడా ఒక మంచి సైజులో పెద్దగా ఫ్లవర్స్ లాగా విచ్చుకోవాలి అంటే ఎలాంటి ఫర్టిలైజర్ యూజ్ చేయాలనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. మరి ప్రజెంట్ అయితే చూసారు కదా, చెట్లు అయితే చాలా చక్కగా చిగుళ్ళు వచ్చాయండి. గులాబీ చెట్లు అన్నీ అలానే చిగుళ్ళు వచ్చాయి. సో ఇప్పుడు దీనికి ఈ సిచ్యువేషన్లో కరెక్ట్ టైంలోనే మనం దీనికి ఫర్టిలైజర్ ఇవ్వాలండి. సో ఇప్పుడు ఇప్పుడే చిగుళ్ళు స్టార్ట్ అయ్యాయి కదా, సో ఇప్పుడు మనం దీనికి తగ్గట్టుగా ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, నెక్స్ట్ ఈ చిగుళ్ళ నుంచి మొగ్గలు వచ్చే టైంకి చెట్టు నిండా మొగ్గలు అనేవి చాలా వస్తాయన్నమాట. నేను కూడా దీనికి ఆర్గానిక్ ఫర్టిలైజర్ ఇవ్వాలి అనుకుంటున్నాను. అది కూడా ఎందుకోసం ఇవ్వాలనుకుంటున్నానంటే, ఇప్పుడు వచ్చే చిగుళ్ళన్నిటికీ కూడా మొగ్గలు బాగా రావాలంటే ఈ ఫర్టిలైజర్ తప్పనిసరిగా ఇవ్వాలండి. సో అది చాలా ఈజీ అన్నమాట. మరి ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తాను.
ఫర్టిలైజర్ తయారు చేసుకోవడానికి మనం బకెట్లో నేను హాఫ్ వరకు వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ వాటర్లోకి ఈ బ్రూ ప్యాకెట్ని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది జస్ట్ టూ రూపీస్ ప్యాకెట్ అండి. ఇలా తక్కువ కాస్ట్తో మనం ఫర్టిలైజర్ తయారు చేసుకోవచ్చు. ఈ బ్రూ పౌడర్ ఒకవేళ ఇదే యాడ్ చేయాలంటే అలా ఏం లేదండి, మన ఇంట్లో ఉన్న కాఫీ పౌడర్ ఏదైనా సరే one or two spoons add చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నేను ఈ హాఫ్ బకెట్కి ఈ బ్రూ ప్యాకెట్ని యాడ్ చేస్తున్నాను. అలాగే దీంతో పాటు ఇంకొకటి కూడా యాడ్ చేయాలండి. అదేంటి అంటే రైస్ వాటర్ అనమాట. మన ఇంట్లో న్యాచురల్గా దొరికే ఫర్టిలైజర్ ఏంటంటే rice water. So brew packet add చేసిన తర్వాత మనం అందులోకి రైస్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో ప్రజెంట్ అయితే నేను ఇందులోకి ఈ బ్రూ ప్యాకెట్ని యాడ్ చేస్తున్నాను. ఈ కాఫీ పొడి వచ్చేసి చెట్లకి మొగ్గలు రావడానికి చాలా హెల్ప్ చేస్తుందండి. చాలా వరకు ఎక్కువ మొగ్గలు రావాలన్నా ఈ కాఫీ పొడి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో మనం ఇలా కలిపేసుకున్న తర్వాత చూసారా వాటర్ కలర్ ఎలా చేంజ్ అయిపోయిందో. ఇప్పుడు మనం ఇందులోకే ఈ రైస్ వాటర్ను కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఫర్టిలైజర్ తయారు చేస్తుంటే బన్నీ చూడండి ఎంత బాగా వింటూ కూర్చోయిందో. ఏ బన్నీ, బన్నీ ఏం చేస్తున్నావు? సో ఇప్పుడు మనం ఈ వాటర్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాం.
రైస్ వాటర్ నుంచి చాలా యూజెస్ ఉన్నాయండి. రైస్ వాటర్ వచ్చేసి మెయిన్ మనకి మట్టిలో ఉన్న ఆ రూట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్ట్రాంగ్గా చేస్తుందన్నమాట. చెట్లకి ఎలాంటి తెగులు రాకోకుండా కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా మంచి పోషకాలు ఉన్న హెల్దీ న్యాచురల్ ఆర్గానిక్ ఫర్టిలైజర్ అనమాట ఇది. సో మనం దీన్ని ఇలా మొత్తాన్ని కూడా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని, చూసారు కదా, ఈ మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసేసాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఈ ఫర్టిలైజర్ని వెంటనే ఇచ్చే కంటే ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు దీనికి రెస్ట్ ఇచ్చి, అంటే పర్మాంగనేట్ చేసి ఇవ్వడం వల్ల మంచి యూజ్ అనేది ఉంటుందన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను ఈ మొత్తాన్ని ఇలా మిక్స్ చేసేసి సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు ఇలానే పెట్టేద్దాం అనుకున్నాను. ఓకే అండి, మరి ఇది సిక్స్ అవర్స్ తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడు నేను దీన్ని చెట్లకు వేయడానికి తీసుకొచ్చాను. యాక్చువల్గా అయితే దీన్ని నేను morning ten o'clock prepare చేసి పెట్టాను అనమాట. ఇప్పుడైతే ఫైవ్ అయింది టైము. సో ఇప్పుడు చెట్లకు వేయడానికని తీసుకొని వచ్చాను. మరి చెట్లకి ఎంత వేయాలి అనేది చాలామందికి డౌట్ ఉంటుంది. ప్రతి ఒక్క చెట్టుకి మనం ఇంత అంటే అన్ని చెట్లకి ఒకే క్వాంటిటీతో వేయకూడదండి. కొన్ని కొన్ని చిన్నగా ఉన్న చెట్లకి అలాగే ఆ చెట్టుని బట్టి వేయాలన్నమాట. ఓకే, మరి వేయడం ఫస్ట్ చామంతి మొక్కల నుండి స్టార్ట్ చేస్తాను. చూడండి, ప్రూనింగ్ చేసిన తర్వాత చిగుళ్ళు, నేను ఎక్కడైతే ప్రూనింగ్ చేశానో దాని చుట్టూరా కూడా చిగుళ్ళు చాలా బాగా వచ్చాయి. నేను ఇక్కడ మిడిల్లో ప్రూనింగ్ చేశాను కదా, దాని చుట్టూ చూడండి చిగుళ్ళు ఎంత చక్కగా వచ్చాయో. సో మనకి ప్రూనింగ్ చేయడం వల్ల కూడా చాలా యూజెస్ ఉంటాయండి. చామంతి చెట్టుకైతే నేను ఇంత మాత్రం వేద్దాం అనుకున్నాను. తర్వాత నెక్స్ట్ ఇక్కడ నాటి గులాబీ చెట్టు ఉంది చూడండి. ఇది చాలా స్లోగా పెరుగుతూ ఉంది. సో ఈ మధ్య దీంట్లో గ్రోత్ అనేది తగ్గిందనమాట. అందుకోసమనే దీన్ని కొంచెం స్పెషల్గా కేర్ తీసుకుంటున్నాను. మరి దీనికి ఎలాంటి ఫర్టిలైజర్స్ యూస్ చేస్తాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను. మరి ప్రజెంట్ అయితే దీనికి కూడా నేను ఫర్టిలైజర్ ఇచ్చేస్తాను. మనం చెట్టును బట్టి లిక్విడ్ ఇవ్వాలి అని ఇంతకుముందే చెప్పాను కదండి. సో ఈ గులాబీ చెట్టుకైతే నేను ఇంత ఇస్తున్నాను అనమాట. గులాబీ చెట్లకి ప్రతి ఒక్క చెట్టుకు అంతేనండి, చిగురు స్టార్ట్ అయిన వెంటనే మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి చాలా యూజెస్ ఉంటాయి. సో ప్రజెంట్ అయితే దీనికి ఇంత ఇచ్చేస్తున్నాను. మల్లె చెట్టు చూడండి ఎంత చక్కగా చిగురు వచ్చిందో. సో కాబట్టి దీనికి కూడా కొంచెం వేస్తూ ఉన్నాను.
చూసారు కదా, మరి నేనైతే చాలా వరకు ఎక్కువగా దీనికి నేను ఇచ్చే ఫర్టిలైజర్స్ వచ్చేసి ఈ గుడ్డు పెంకులు, vermi compost, tea powder, coffee powder ఇలాంటివి ఎక్కువగా ఇస్తుంటానండి. ఎందుకు ఇవి మాత్రమే ఎక్కువగా ఇస్తాను అంటే చెట్లకి ఎక్కువగా పువ్వులు రావాలన్నా, అలాగే చెట్లలో గ్రోత్ బాగుండాలన్నా కూడా మనకి ఈ రైస్ వాటరు, టీ పౌడరు ఇవన్నీ చాలా బాగా యూస్ అవుతాయి. సో కాబట్టి ఇవి ఎక్కువగా ఇచ్చుకున్నాం అనుకోండి, చెట్లలో మంచి గ్రోత్ అనేది ఉంటుంది. చాలా వరకు సమ్మర్ సీజన్లో మొక్కలకి ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు మనం వాటి కొమ్మలపైన, ఆకులపైన స్ప్రే చేస్తేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగని మనం కొమ్మలపైన, ఆకులపైన స్ప్రే చేసిన తర్వాత మొదలకి ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతుంది అనమాట. సో నేనైతే ప్రజెంటు మొదల దగ్గర వేస్తున్నాను, అలాగే చిగుర్ల పైన కూడా ఇలా వేస్తున్నా అనమాట. మనం మొక్కలకి ఎప్పుడైనా కానీ ఫర్టిలైజర్ ఇచ్చేటప్పుడు అది ఏ టైంలో ఇస్తే దానికి హెల్ప్ అవుతుంది అంటే కరెక్ట్ సిచ్యువేషన్లో మనం దానికి ఇవ్వాలండి. అది దాని గ్రోత్ ఎలా ఉంది, ఒకవేళ మన గ్రోత్కి ఇవ్వాలి అంటే దానికి ఏ టైంలో ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది మనకు కరెక్ట్గా తెలిసి ఉండాలన్నమాట. ఇవి ఫాలో అయ్యామంటే మనకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఒకవేళ మనం ఇచ్చే ఫర్టిలైజర్ దానికి అవసరం లేని టైంలో, అంటే ఇప్పుడు నేను చిగుర్లు బాగా వచ్చాయి, మొగ్గలు రావాలని ఈ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఒకవేళ మొగ్గలు స్టార్ట్ అయిన తర్వాత ఈ ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత దానికి ఎలాంటి యూజ్ ఉండదన్నమాట. సో కాబట్టి చిగుర్లు స్టార్ట్ అయినప్పుడే మనం ఈ ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, మనకు ఆటోమేటిక్గా మొగ్గలు అనేటివి మంచిగా వస్తాయి. ఈ మొక్కలు ఎప్పుడూ కూడా బేస్ నుంచి స్ట్రాంగ్గా ఉండాలి అంటే అప్పుడప్పుడు ఇలాంటి ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలన్నమాట. మనం బయట కొనుక్కొని వచ్చి వేసే పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా ఎక్కువ ఎనర్జీ అనిపించదండి. ఎందుకంటే మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసుకొని మనం ఇంట్లో వేసే ఫర్టిలైజర్, ఆర్గానిక్గా తయారు చేసుకొని వేసే ఫర్టిలైజర్ మనకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజర్లో ఈ రైస్ వాటరు, కాఫీ పొడి మిక్స్ లేకుండా మనం చెట్ల గ్రోత్ ఇంకా బాగా ఉండాలి అంటే కాయలు కాసే చెట్లకి, వెజిటబుల్స్ చెట్ల గురించి చెప్తున్నాను. అలాంటి చెట్లకి అయితే మాత్రం మనం అలోవెరా జెల్ కూడా యూజ్ చేయొచ్చండి. ఈ అలోవెరా లిక్విడ్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా మనకి నేను మీకు లాస్ట్ వీడియోస్లో చూపించాను, చెట్లకి ఎలాంటి తెగులు రాకుండా ఈ వేపాకు పౌడర్ ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేయొచ్చు అనమాట. నార్మల్గా మనం నార్మల్ వాటర్లోనే జస్ట్ కాఫీ పొడి యూజ్ చేసుకున్న కాఫీ పొడి కానీ, లేదంటే యూజ్ చేసుకోకుండా ఫ్రెష్గా ఉన్న కాఫీ పొడి కానీ అలా వేసుకొని కలిపేసి చెట్లకు వేసినా కూడా చెట్లకి పువ్వులు మొగ్గలు ఎక్కువగా వస్తాయన్నమాట. సో అలా అయినా వేసుకోవచ్చు. అంతేకాకుండా మనం రైస్ వాటర్లో మిక్స్ చేసి వేసామనుకోండి, మనందరికీ తెలుసు రైస్ వాటర్ అనేది చెట్లకి చాలా ఒక మంచి ఆర్గానిక్ ఫర్టిలైజర్, ఇది మనందరికీ తెలుసు. సో ఆ రైస్ వాటర్ వల్ల చెట్ల రూట్స్ అనేటివి స్ట్రాంగ్గా ఉంటాయి. అంతేకాకుండా చెట్ల రూట్స్ ద్వారా మనకి అంటే ఇక్కడ బేస్ నుంచే కూడా ఆ గ్రోత్ అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. చాలా వరకు చెట్లకి మనం ప్రూనింగ్ చేసిన తర్వాత పైన పైన చిగుర్లు వస్తాయి. సో అలా కాకుండా మనకి బేస్ నుంచి కూడా చిగుర్లు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మనం ఎక్కువగా రైస్ వాటర్ ఇవ్వడం వల్ల, అంటే ఎక్కువగా అంటే వీక్లీ టూ త్రీ టైమ్స్ మనం రైస్ వాటర్ చెట్లకి ఇవ్వడం వల్ల చెట్లలో మంచి గ్రోత్ ఉంటుంది, చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. అలాగే ఎక్కువ గ్రీన్గా ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. చెట్లు వాడిపోకోకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. సో అలా ఉండాలి అంటే మనం అప్పుడప్పుడు రైస్ వాటరు, అలాగే చెట్లకి పువ్వులు మొగ్గలు ఎక్కువగా రావాలి అంటే మనం ఈ కాఫీ పొడి, టీ పొడి ఇలాంటివన్నీ కూడా యూస్ చేస్తూ ఉండాలన్నమాట. సో వీటికి నెక్స్ట్ మొగ్గలు ఎలా వస్తాయి, మనమైతే ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చాం కదా, ఇప్పుడు ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్కి అంతా కూడా దీనికి ఫుల్ ఆకులు వచ్చేసి మొగ్గలు వస్తాయన్నమాట. సో అప్పుడు ఎలా ఉంటాయి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. మరి చూసారు కదా, ఇదండి ఇవాల్టి వీడియో.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. అలాగైతే కొత్తగా నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. Thanks for watching.